నైన్టీన్ ఫిఫ్టీ టూలో మా నాయన అంతకుముందు ముప్పై ఏళ్ళు భూస్వాముల భూములు కల్టివేషన్ చేస్తే నైన్టీన్ ఫిఫ్టీ టూలో మాకు ఒకటి ఐదు ఎకరాల ఆరు గుంటల భూమికి tenancy ప్రొటెక్టెడ్ tenancy సర్టిఫికెట్ వచ్చింది.
Protected tenancy, okay okay.
వచ్చింది సార్. వస్తే అందులో అయితే వచ్చింది కదా అని మేము సంతోషపడ్డాము. దాన్ని మళ్ళీ మాడిఫికేషన్ చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కేవలం ఒకటే ఎకరానికి మా ఊరి పక్కన ఇచ్చిండ్రు. థర్టీ ఎయిట్ సర్టిఫికేట్ ఒక ఎకరానికి ఇచ్చిండ్రు రెండు నంబర్ల మీద ఉన్నందుకు
సో నాకు ఒకసారి క్లియర్ చెప్పండి, నైన్టీన్ ఫిఫ్టీలో
సార్. నైన్టీన్ ఫిఫ్టీ టూలో
టెనెన్ tenancy land యాక్టా?
సార్ tenancy రక్షిత కౌలు భూమి చట్టం,
Tenancy and agriculture.
అదే అదే protected tenancy act, agriculture agri Telangana agriculture act nineteen fifty అనేది ఒకటి నైజాం సర్కార్ ఎండింగ్ లో ఆ సర్టిఫికేట్ ఇచ్చాడు ముప్పై ఏళ్ళు సర్వీస్ చేసినాక.
Okay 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 ఓకే. ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఈ tenancy and agriculture protect ఈ ల్యాండ్ యాక్ట్ ఏదైతే ఉందో, ఇప్పుడు దీంట్లో ఇది ఏం చెప్తుంది?
సార్,
ఇప్పుడు సెక్షన్ థర్టీ ఫోర్ అంటే రక్షిత కౌలుదారు అంటే కౌలుదారు అన్నట్టే కదా?
ఆ రక్షిత కౌలుదారే మా నాయనగారు. అయితే సార్ ఆయనకు ఐదు ఎకరాల రెండు గుంటల భూమి రెండు జాగలల్లా ఇచ్చిండ్లు. ఒక్క ఒక్క ఎకరం పల్లెటూరు దగ్గర ఇచ్చిండ్లు, ఐదు ఎకరాలు పరకాల బస్ స్టాండ్ దగ్గర నాలుగు ఎకరాలు ఇచ్చిండ్లు సార్. టోటల్ ఐదు ఎకరాల చిల్లర.
ఓకే.
అయితే గ్రామ శివారులో ఉన్న పల్లెటూరు దగ్గరను ఎకరానికి thirty eight B thirty eight E certificate R D O గారు డెబ్బై ఏడులో ఇచ్చాడు అట్టి భూములకు.
డెబ్బై మీకు ఇచ్చిండా అప్పుడు?
అప్పుడు ఒక్క ఎకరానికే ఇచ్చిండు సార్,
నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఒక ఎకరానికి ఇచ్చిండా?
ఒక్కటే ఎకరానికి ఇచ్చిండు
థర్టీ ఎయిట్ బియా ఏందది?
thirty eight E
Thirty eight E. Okay
ఈ certificate.
okay
అయితే మిగతా నాలుగు ఎకరాలు అవి పరకాల బస్ స్టాండ్ కు దగ్గర సిచ్యువేటెడ్ అయి ఉన్నది ఆ భూమి.
ఓకే okay
దామల చెరువు వెనుక Parakala bus stand కు దక్షిణ వైపు పెద్ద చెరువు ఉన్నది. ఆ చెరువు కింద నాలుగు ఎకరాల భూమి మా నాయన పేరు మీద రావాలి sir.
okay.
Nine nineteen seventy seven నుంచి ఆడ ఆర్డీఓని అడుగు, తహసీల్దార్ని అడిగితే ఏమంటాడు, మేము డెబ్బై ఏడులో మేము ఊళ్ళో డప్పు సాటింపు చేసినాం, అప్పుడు మీరు లేరు అంటే డెబ్బై ఏడులో ఏదో ఉద్యోగరీత్యా ఎక్కడనో ఊళ్ళో ఉండి ఉండి ఉంటాం సార్. ఆ చిన్న కారణం చెప్పుకొని నేను ఇత్తలేడని చెప్పి మొన్న నైన్టీన్ ట్వంటీ టూలో సో హైకోర్టు పోయినా సార్, తెల హైదరాబాద్ హైకోర్టుకు
ఎప్పుడు ట్వంటీ ట్వంటీ టూలో?
ట్వంటీ ట్వంటీ టూలో హైదరాబాద్ పోయినా సార్ హైకోర్టుకు.
ఓకే
పోతే హైదరాబాద్ వాళ్ళు ఏం చేసిన జడ్జి విజయసేన్ రెడ్డి గారు, మీరు మూడు నెలల టైం తీసుకొని ఎవరైతే ఎంక్రోచర్స్ ఉన్నారో వాళ్లకు నోటీసులు ఇచ్చి ఈయనకు థర్టీ ఎయిట్ యాక్ట్ ప్రకారంగా, ఈ tenancy యాక్ట్ ప్రకారంగా ఆయన వారసునికి ఈ సానుకూలమైన ఆర్డర్స్ ఇవ్వమని విజయసేన్ రెడ్డి జస్టిస్ గారు ఆర్డర్ ఇచ్చిండు సార్.
ఓకే
ఇచ్చిన ఆర్డర్ తీసుకుపోయి తహసీల్దార్కి ఇస్తే, ఏ ఇది మీకు చెల్లదు, ఇప్పుడు ఇది మీకు భూమి రాదు, ఆ ఇచ్చిన ఎకరమే మహా ఎక్కువ, మీకు ఈ నాలుగు ఎకరాలు రాదని వాడు అడ్డగోలుగా రిటర్న్ చేసి లెటర్ ఇచ్చిండు సార్.
ఓ, ఏ తహసీల్దార్ ఈయన?
ఆయన జగన్మోహన్ రెడ్డి అని పరకాల తహసీల్దార్.
పరకాల తహసీల్దార్. అంటే ఇప్పుడు కోర్టు ఆర్డర్స్ కూడా ఇంప్లిమెంట్ చేస్తలేడు ఆయన.
సార్ సార్ చేస్తలేడు సార్, చేస్తలేడు సార్.
మరి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వస్తుంది కదా, దాన్ని మరి మీరు తర్వాత ముందుకు పోలేదు ఇంకా?
సార్ నేను ముందుకు పోయినా ఒక మూడు రెండు మూడు నెలలు నాకు ఎటు తోయలేదు సార్. అది ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏ వకీలు పట్టాలి అని ఎవడైతే ఆర్డర్ ఇచ్చిండో మొదటి వకీల్ దగ్గరికి జితేందర్ రావు అని వాని దగ్గరికి పోయినా, పోతే వాడు ఏడాది దగ్గర పెట్టుకొని కంటెంప్ట్ అయ్యలేదు సార్. సివిల్ సూట్ అన్నాడు, అన్నాడు, ఇది అన్నాడు, వన్ అండ్ హాఫ్ ఇయర్ సతాయించిండు సార్.
ఆహా, మీరు
ఇప్పుడు రెండు వేల ఐదు వచ్చింది.
ఓకే,
మళ్ళీ ఇప్పుడు ఈ కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు పోదామని భూమి సునీల్ దగ్గర పోయి అడిగితే మీరు ఈ ఆర్డీఓ గారికి అయితే దరఖాస్తు ఇవ్వండి, భూభారతి ఇంప్లిమెంట్ అయినాక రాండి అని అన్నాడు సార్.
సూపర్. మీరు ఇప్పుడు భూమి సునీల్ సార్ దగ్గరికి పోయారా?
మొన్న ఒకసారి పోయినా సార్, రెండు నెలలు అవుతుంది.
సో ఇక్కడ మీ పేరేం పేరు అన్నారు?
రాజముత్తయ్య సారు.
రాజముత్తయ్య గారు భూమి సునీల్ గారి దగ్గరకు పోయారంటే ఇప్పుడు ఈ భూభారతి చట్టం ఏదైతే ఉందో దానికి మొత్తం దాని వెనకాల ఉన్న వ్యక్తి ఆయన్నే, ఈ చట్టం రూపొందించడానికి కృషి చేసిన వ్యక్తి ఆయన్నే. సో ముందుగా ప్రజాభిప్రాయ సేకరణ చేసిండు, చట్టాన్ని రూపొందించిండు.
అవును సార్.
ఇప్పుడు పైలట్ ప్రాజెక్ట్ లాగా పెట్టి ఏమన్నా మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉన్నా కూడా చూస్తున్నాడు ఆయన్నే. సో ఆయన చెప్పినట్టుగా మీరు ఆర్డీఓ గారికి ఒకసారి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోండి.
సార్ సార్ నిన్నటి సాక్షి పేపర్లో మీరు అందరు పెట్టుకోవాలని మీరు ఇప్పుడు ఈ టీవీలో మీరే చెప్పారు సార్.
అవునవును
మీరు మీరు తహసీల్దార్కు, ఆర్డీఓకు, కలెక్టర్కు ఐదు లక్షల లోపు ఉంటే కలెక్టర్కు ఆర్డీఓ దగ్గర పోండి, ఆ పైన ఉంటే కలెక్టర్ దగ్గర పోండి అని మీరు రేపు నిన్నటి ఉపన్యాసంలో చెప్పింది సార్.
అవునవును అవును
అయితే ఇప్పుడు ఇవాళ నేను పోతున్నా సార్, కలెక్టర్కు మొదలు ఇచ్చి తర్వాత పరకాల పోతా. ప్రస్తుతం నేను హనంకొండలో ఉంటున్నా. ఈ షుగర్ వ్యాధి ఓల్డ్ ఏజ్ వచ్చింది, డెబ్బై ఎనిమిది ఏళ్ళు నడుస్తున్నాయి.
ఓకే.
ఇక ఇక్కడ పరకాల మళ్ళా మధ్యాహ్నం అన్నం తిని పరకాల పోయి ఆర్డీఓ తహసీల్దార్ని కలిసి వాళ్ళకు కూడా రిప్రజెంటేషన్ చేసి వస్తా. మరి వచ్చినాక సునీల్ దగ్గరికి పోనా సార్? మరి రేపటి ఎల్లుండి?
ఇప్పుడే పోకు. ఇప్పుడు నేను ఏమంటున్నా, సునీల్ సారు ఎట్లా అంటే బిజీ ఉన్నారు, అంటే పైలట్ ప్రాజెక్టుల విషయంలో బిజీ ఉన్నారు. అంటే ఎట్లాంటి సమస్యలు వస్తున్నాయి, ఈ భూభారతి అనేది కరెక్ట్ ఇంప్లిమెంట్ అవుతుందా లేదా, దాంట్లో ఇప్పుడు మీలాగా అనేక సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు నోటీస్కి రాని ఇట్లాంటి సమస్యలు సాల్వ్ అవుతున్నాయా లేదా ఈ భూభారతిలో ఉన్నటువంటి వెసులుబాటు ద్వారా అనేది వాళ్ళు చెక్ చేస్తారు.
అవును అవును సార్, అవును
అవన్నీ అయిపోయిన తర్వాత మీ దగ్గర కూడా భూభారతి ఇంప్లిమెంటేషన్ మీ జిల్లాలో మీ పరకాల్లో కూడా ఇంప్లిమెంటేషన్ అయిన తర్వాత మీకు ఒక సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంది.
సార్. సార్
మీరు ఇప్పుడైతే సరే మీరు అప్లికేషన్ అయితే పెట్టి పెట్టుకోండి, మళ్ళీ భూభారతి ఇంప్లిమెంట్ అయినాక మీకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారు మీ మీ ఊర్లలో.
అవును సార్. సార్
రెవెన్యూ సదస్సు నిర్వహించినప్పుడు మాత్రం ఖచ్చితంగా సునీల్ సార్ వస్తే సునీల్ సార్, అక్కడికి ఏ అధికారులు వస్తే ఆ అధికారులకు కలిసి మీ రిప్రజెంటేషన్ మళ్ళీ ఒకసారి ఇవ్వండి.
అవును sir. Sir sir
so ఈ భూభారతిలో అయితే అయ్యే అవకాశం అయితే ఉంది. ఓకేనా?
sir.
Sir thank you sir.
మీకు న్యాయం చేయడానికి ఎవరైనా ఆలోచిస్తారు, ఖచ్చితంగా వెసులుబాటు ఉంటే న్యాయం చేయకుండా ఎవరు కోరు. ఓకేనా?
సార్ ఆ థర్టీ ప్రొటెక్టెడ్ tenancy సర్టిఫికేట్ ఏదైతే ఇచ్చిందో దానికి సర్వ హక్కులు ఉంటాయి. దాని కాలయాపన కూడా లేదు సార్. ఎప్పుడు వాళ్ళ వారసులకు వస్తే అప్పుడే మీరు ప్రభుత్వాన్ని అడగవచ్చు అని కోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి సార్ దాని గురించి.
ఓకే ఓకే
వేరే ఒకనికి అమ్మడానికి కానీ వేరే ఒకనికి ఇనాముగా ఇవ్వడానికి కానీ వీలు లేదు. కానీ పరకాల రెవెన్యూ అధికారులు డెబ్బై ఏడులో కక్షపూరితంగా నేను అప్పుడు ఎక్కడో ఉన్న దాన్ని చూసి వాడు ఎవరికో ఎన్ఓసి ఇచ్చి అమ్ముకున్నాడు సార్ ఆ నాలుగు ఎకరాలు.
సరే, మీరు ఒక్కసారి జిల్ ముత్తయ్య గారు జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఇట్లా ఆర్డీఓ గారు కోర్టు ఆర్డర్స్ కూడా ఇంప్లిమెంట్ చేస్తలేడు సార్, నాకు న్యాయం చేయరని ఒకసారి అయితే కలెక్టర్ కలిసి పెట్టండి. ఈ లోపల మీకు రెవెన్యూ సదస్సు కూడా వచ్చినప్పుడు అక్కడ మీరు అప్లికేషన్ పెట్టుకుంటే మీకు న్యాయం జరి అయ్యే అవకాశం అయితే ఉంది.
వస్తా
ఓకేనా?
సరే, thank you sir.
Okay అండి, okay, thank you thank you Muthaiah.
Okay sir.
So చూస్తున్నారు కదా రైతుల యొక్క సమస్యలు. సో ఇట్లనే ఇప్పుడు విషయం ఏంటంటే ఇది nineteen fifty Telangana agriculture protect act ఏదో ఉంది. సో నైన్టీన్ ఫిఫ్టీలో వచ్చిందట tenant యాక్ట్ అని. సో కౌలు రక్షిత కౌలుదారు అనే పదం అప్పుడే వేసుకొచ్చారు. ఎందుకంటే కౌలుదారులు భూమిని కౌలు చేస్తూ ఉంటే ఉన్న ఫలంగా యజమాని ఎవరైతే ఉంటారో, ఇప్పుడు భూ యజమాని నేను కౌలు తీసుకున్నటువంటి వ్యక్తి ఉన్న ఫలంగా కౌలు నుంచి తీసేస్తే రోడ్డున పడతారనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా రక్షణ కల్పించాలని చెప్పేసి నైన్టీన్ ఫిఫ్టీలో ఈ tenancy and agriculture act land act అనేది తీసుకొచ్చారట నైన్టీన్ ఫిఫ్టీలో. సో అప్పుడు నైన్టీన్ ఫార్టీ త్రీ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ టూ వరకు అనుకుంటా maybe. So if I'm wrong మీరు ఏమైనా కరెక్షన్స్ ఉంటే వేయండి. నైన్టీన్ ఫార్టీ త్రీ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ టూ వరకు ఈ గ్యాప్లో ఎనీ సిక్స్ ఇయర్స్ కంటిన్యూగా కల్టివేషన్లో ఉన్న రైతు ఎవరైనా కౌలు చేస్తున్నటువంటి రైతులు ఎవరు ఉంటే వాళ్ళకి ఈ ప్రొటెక్షన్ అనేది కల్పించారు. దాని ద్వారా వాళ్ళకు భూముల హక్కులు కూడా కల్పించే అవకాశం ఉంది. తద్వారా తర్వాత ఈ యజమాని భూమి అమ్మితే ఈయన కొనుక్కోవడానికి కూడా వీలుండేటట్టు ఆయనకు సర్వ హక్కులు వచ్చే విధంగా అయితే ఆ యాక్ట్ ఏదో రూపొందించారట. సో నేను దాని మీద స్టడీ చేస్తున్నా, పూర్తి స్థాయిలో ఇంకా మనం ఇంకా దానికి సంబంధించిన ఇంకా క్లారిటీ రాలేదు. సో ఇంకా ఎవరైనా సేమ్ ఇలాగా ఈ ముత్తయ్య అనేటైన పరకాలలో ఎట్లయితే సమస్య ఉందో, ఇప్పుడు ఏదైతే వీళ్ళు భూభారతి ద్వారా నాలుగు జిల్లాలలో ఏదైతే ఈ పైలట్ ప్రాజెక్ట్గా చేపడుతారో ఇట్లాంటి కేసు ఇంకొకటి వచ్చే ఉంటుంది అక్కడ. సో జనరల్గా ఇన్ని జిల్లాలలో ఇట్లాంటి కేసులు కంపల్సరీ ఒక్కటైనా వచ్చి ఉంటుంది. సో దానికి సొల్యూషన్ దొరుకుతుందా లేదా, ఇట్లాంటి వాటికి సొల్యూషన్ ఎట్లా? సో ఇట్లా ఈ రకంగా వీళ్ళు పైలట్ ప్రాజెక్టులో ఇట్లాంటి సమస్యలు మెజారిటీ సమస్యలన్నీ గుర్తిస్తే దాన్ని కరెక్షన్ చేసుకుంటే భూభారతి ఫుల్ ఫ్లెడ్జ్గా ఇంప్లిమెంట్ అయ్యే సమయానికి ఇట్లాంటి వాళ్ళందరి సమస్యలు తగ్గే అవకాశం అయితే.